దేవుడు నాకు ఇది చేయలేదని మనం దేవు దేవుని విడిచిపెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఏదైనా సమస్య వచ్చింది, ఓకే, ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదంటే ఒక రోగం వచ్చింది, ఓకే, ఆ రోగం నుంచి దేవుడు నన్ను ఏం చేయలేదు, స్వస్థపరచలేదు, ఓకే. లేదంటే మనకి ఇష్టమైన వాళ్ళు మన మరి రోగ మరి వారికి రోగం వచ్చింది, వారు చనిపోయారు. సో ఏంటి ఏం చేస్తాం? దేవుడు నా ప్రియమైన వారిని ఏం చేయలేదు, బతికించలేదు, స్వస్థపరచలేదు అని చెప్పి దేవుణ్ణి మనం ఏం చేసేస్తాము? తిరస్కరించే స్థితిలోనికి వెళ్ళిపోతాం. ఎంతమంది లేరు అలాంటి వాళ్ళు? లేరంటారా? Almost every Christian, almost all Christians will reach to that point. అక్కడ వరకు వస్తారు. కానీ కొంతమంది ఏం చేయరు, తిరస్కరించి సర్లే ఏదైతే ఏంది దేవుని చిత్తం. యోబులాగా ఏం చేస్తాం మనం కూడా? కొంతమంది ఏం చేస్తారు యోబులాగా, యెహోవా ఇచ్చాను యెహోవా తీసుకున్నాడు అని చెప్పేసేసి మనల్ని మనం ఏం చేసుకుంటాం, మనల్ని మనం ఓదార్చు చేసుకుంటాం. ఓకే, ఓదార్చుకోవాలని వీడు ఏం చేస్తాడు? దేవుడు లేదు, దయ్యం లేదు ఇక అని చెప్పేసి మళ్ళా ఎక్కడికి వెళ్ళిపోతాడు? లోకంలోనికి, పాపంలోనికి వెళ్ళిపోతాడు. వేటి కొరకు? లోకానుసారమైన వాటి కొరకు, లోక సంబంధమైన వాటి కొరకు. అదే నాకు ఈ వరం ఇవ్వలేదు దేవుడు ఆత్మీయంగా అనే బాధ కలుగుతుందా నీకు? ఆత్మీయ జీవితంలో నాకు ఇది కొదువు ఉన్నది, ఈ విషయంలో ఈ దేవుడు నాకు సహాయం చేయట్లేదు అని దేవుడి మీద నీకు బాధ కలుగుతుందా? అసలు ఆ బాధ కలుగుతుందా నీకు? ఆత్మీయ జీవితంలో నేను ఎదగలే, శారీరకంగా నేను ఎదగలేకపోతున్నానే, వాళ్ళకిలాగా నేను కారు కొనుక్కోలేకపోతున్నానే, వాళ్ళకిలాగా నేను ఇల్లు కట్టుకోలేకపోతున్నానే, వాళ్ళకిలాగా నేను ఉద్యోగం సంపాదించుకోలేకపోతున్నానే అని ఈ బాధలు ఉంటాయి. కానీ ఆత్మీయంగా నేను ఎదగలేకపోతున్నానే అనే బాధ కలుగుతుందా? నలభై సంవత్సరాలు ప్రయాణం చేసినా నీకు ఆ బాధ రాలేదంటే ఇంకా నీవు పరలోక రాజ్యానికి యోగ్యుడవు కాదు. ఎన్ని సంవత్సరాలు క్రైస్తవుడిగా జీవించినా ఇంకా నీకు ఆత్మీయ జీవితంలో నేను ఎదగలేకపోతున్నాను, ఆత్మీయ జీవితంలో నేను ఇంకా దేవుని వలె మార్చ మార్చలే మార్చబడలేదు అని అటువంటి ఆలోచన నీకు రావట్లేదు అని అంటే నీవు ఇంకా నీలో ఐగుప్తు ఇంకా ఉన్నది, లోకం ఇంకా ఉన్నది. అదే దేవుని గురించి నువ్వు సమర్పించుకొని దేవునికి ఆత్మీయ జీవితం నీకు ప్రధాన ప్రాధాన్యమైనటువంటిది అయితే, ఆ దేవుని యొక్క దేవుని యొక్క చిత్తం నీకు ప్రధాన ప్రాధాన్యమైనటువంటిది అయితే, లోకానుసారమైనది దేని గురించి నువ్వేం చేయవండి, ఆలోచించు కదా. When Jesus called few disciples, కొంతమంది ఇప్పుడు యేసుక్రీస్తు పిలిచిన శిష్యులను చూడండి.
There are special twelve, ప్రత్యేకమైన పన్నెండు మంది ఉన్నారు. ప్రత్యేకమైన పన్నెండు మంది అంటే వాళ్ళు ఏదో ఇదని దేవుడికి వాళ్ళంటే ఏదో ప్రియమని కాదు. వాళ్ళు ఎందుకు ప్రత్యేకమైన వాళ్ళు? మరి మిగతా శిష్యు ఇంకొంతమందిని ఆయన పిలుచుకున్నాడు. ఓకే, వాళ్ళు ఆయన దగ్గరికి రాలేకపోయారు. కానీ తర్వాత కొంత చాలామంది ఆయనతో వచ్చారు, మేము కూడా నిన్ను వెంబడిస్తామని. వారు ఆయనతో ఉండలేకపోయారు. ఏంటండి, Twelve special disciples we see. Of course అందులో ఒకడు మరి ఆయన అమ్మేసిన ముప్పై వెండి నాణాలకు అమ్మేశాడు. ఓకే, అంటే eleven special disciples we see. దాని తర్వాత there are other disciples who could not follow him. ఆయన వెంబడించలేకపోయారు వాళ్ళు. ఆయన ఆయన పిలిచినా కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు, రాలేకపోయారు. And there are many other disciples, వారు కొంతకాలం అనుసరించారు కానీ తర్వాత ఏమైపోయారు, తొలగిపోయారు. వీరెందుకు స్పెషల్ రా? ఆ స్పెషల్ వారిని పక్కన పెట్టి మిగతా వాళ్ళని మనం చూస్తే మిగిలిన వాళ్ళకి ఏంటంటే లోకం ఇంపార్టెంట్. ఏం ఇంపార్టెంట్ అండి? ఒకడంటాడు, ఇదిగో నా తండ్రి చనిపోయాడు, నేను వెళ్ళి అతన్ని ఏం చేస్తాను, పాతిపెట్టి వస్తాను. ఇంకొకడేమో నన్ను వెంబడించానంటే ఇదిగో నాకు ఈ పని ఉంది, లేదంటే ఇదిగో నాకు ఇప్పుడే పెళ్ళయింది, లేదంటే అదయింది ఇదయింది అని చెప్పి ఏం చేస్తున్నారు? They were bringing many excuses to follow Jesus. యేసుక్రీస్తుని వెంబడించడానికి ఆ అనేకమైన కారణాలు చూపిస్తున్నాడు. ఇదిగో నేను ఇంకా ఇది సంపాదించుకోవాలి, ఇంకా నేను అది పొందుకోవాలి, నాకు అది కావాలి, ఇది కావాలి అని చెప్పి we put the world before Jesus. యేసుక్రీస్తు కంటే ముందు లోకాన్ని పెట్టుకొని మన ఆశల్ని పెట్టుకొని అవన్నీ నెరవేర్చిన తర్వాత, అందుకని అంటారు అప్పుడే బాప్తీసం ఏంటి పాస్టర్ గారు, ఎవరన్నా బాప్తీసం పొందమంటే అప్పుడే ఏంటి, ఇంకా చాలా టైం ఉంది. ఎందుకంటే లోకాన్ని అప్పుడే ఏం చేయదలుచుకోలేదు, పాపాన్ని ఇంకా విడిచిపెట్టదలుచుకోలేదు. కొంతమంది అయితే బాప్తీసం పొంది కూడా బల్లారాధనలో పాల్గొందరు పాల్పొందరు. ఎందుకంటే ఇంకా వారిలో ఏంటంటే ఐగుప్తు అనేటువంటిది వదలలేదు. ప్రేమ దేవుని బిడ్డలారా, అలాగే నువ్వు ఎంతకాలం జీవించినా, ఎన్ని సంవత్సరాలు జీవించినా ఆ జీవితం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనము, ఏ విధమైనటువంటి ఉపయోగము లేదు. You will be cut off in the wilderness itself. అరణ్యములోనే నీ జీవితం ఏమైపోద్ది, అంతమైపోద్ది. You shall not, you cannot enter into the promised land. వాగ్దాన దేశములోనికి లేదంటే పరలోకములోనికి నీవు ఎంత మాత్రము చేర్చబడవు. సో this spiritual life, మన జీవితము ఈ రక్షణ పొందిన తర్వాత మన నేత్రాలు ఏంటండి, కనానుపై ఉండాలి. ఎక్కడ ఉండాలండి? అరణ్యము మీద కాదు, ఐగుప్తు మీద కాదు. మన నేత్రాలు ఎక్కడ ఉండాలండి? కనాను మీద ఉండాలి. మనం చేర్చవలసినటువంటి స్థానము, ఆ స్థానానికి వెళ్ళాలంటే మనం ఎలా మార్చబడాలో ఆ విధంగా మన జీవితం. అరణ్యం అనేటువంటిది ఏంటిరా? ఎందుకని యోర్దాను సారీ ఎర్ర సముద్రం దాటంగానే వాగ్దాన దేశం ఎందుకు లేదురా అంటే, ఆ అరణ్యం ఎందుకు ఉందిరా అంటే, ఈ అరణ్యం ఏంటండి? వాగ్దాన జీవిత దేశానికి తగినటువంటిగా మన జీవితాన్ని మారుస్తుంది.
ఈ అరణ్యం ఎందుకు ఉంచాడు? వాగ్దాన దేశానికి తగినటువంటి విధంగా మన జీవితము మార్చబడునట్లు. అయితే మనము దానిని మార్చనివ్వకుండా మనం ఏం చేస్తున్నాము? అక్కడక్కడే తిరుగుతున్నాం. ఏంటండి, మారా మధురంగా మారిపోయిందిగా. ఏమైపోయిందండి మారా? ఇప్పుడు మారా దాకా వచ్చాం. అబ్బా నీళ్ళు మధురంగా అయిపోయినాయిగా, ఇంక ముందుకెళ్తే ఇంకే సమస్య వస్తుంది, ఎందుకు ఇక్కడ బాగుంది ఇక్కడే తిరుగుదాం, అక్కడ ఎంత తిరిగినా వాగ్దాన దేశం వచ్చేస్తుందా? ఒరే నువ్వు ఇక్కడ వెయిట్ చేయరా, వాగ్దాన దేశం నీ దగ్గరికి వచ్చేస్తుంది అంటే పర్లేదు, ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తాం. కానీ అదేంటంటే మనం అక్కడికి వెళ్ళాలి, కానీ అది మన దగ్గరికి రాదు. వస్తుందా? వచ్చేలాకే దేవుడు ఏం చేసేవాడు? మీరు ఏం చేయకుండా ఇక్కడే కూర్చోండి నాన్న, ఏ సమస్యలు రా రావు, ఇక్కడ పరిస్థితి బాగానే ఉంది, ఇదిగో బండలోంచి మీకు నీళ్ళు ఇస్తాను, ఇదిగో చేతి నీళ్ళను మధురంగా చేసి ఆకాశం నుండి మన్నా కురిపిస్తూ ఉంటాను, ఆ వాగ్దాన దేశం వచ్చేదాకా ఇక్కడ కూర్చోంటారు అంటే చక్కగా కూర్చొని తినేవాళ్ళేమో. కానీ అలా చేయటం వల్ల చేయలేక కాదు, చేయగలడు. కానీ అలా చేయటం వల్ల మనం ఏంటంటే వాగ్దాన దేశానికి యోగ్యులుగా మనము మార్చబడలేము. ఆ విధంగా మార్చబడాలి, మనము సంపూర్ణతలోనికి రావాలి. సంపూర్ణతలోనికి రావాలి. వస్తేనే ఏంటంటే దేవుని రాజ్యంలోనికి మనము ప్రవేశించగలము.